2019-24 మధ్య తిరుమలకి వెళ్ళిన భక్తులకు 20 కోట్ల లడ్డూలకు పైగా కల్తీ చేసిన లడ్డూను అందించారు. టీటీడీ అధికారులు చాలా దుర్మార్గం చేశారు. మనం భక్తితో నమ్ముకుంటూ పోతూ ఉంటే వాళ్ళ మన హృదయాలను ముక్కలు చేశారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆరోపణ విమర్శనాస్త్రాలు సంధిస్తూ ఉన్నారు. దీనిలో మీరు గమనించాల్సింది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. 2019-24 అంటే ప్రత్యక్షంగాను పరోక్షంగాను 2019-24 పీరియడ్ వైసీపీది జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన మీద బురదేస్తానికి పో. ఇంతకుముందు పంది కొవ్వు కలిసిందన్నారు, కూరగాయలు ఉన్నటువంటి ఫ్యాట్ కలిసిందన్నారు, జంతువుల కొవ్వు కలిసిందన్నారు. రకరకాలుగా విమర్శిస్తూ దుర్మార్గంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని మాల వేసుకొని గుడిమెట్లు కడిగి ప్రతిఘటించి మళ్ళీ ముస్లింలను మా అల్లాను ప్రవర్త గారిని విమర్శించి దాదాపు 17-18 నెలల తర్వాత మీ ప్రభుత్వం కింద పైన మీ ప్రభుత్వం ఉన్నప్పటికీ లడ్డూలో కల్తీ జరిగింది, ఇలా కల్తీ జరిగింది, భక్తుల మనోభావాలను దెబ్బతీశారు, ఎలా కల్తీ జరిగింది, ఏం కల్తీ జరిగింది, ఎందులా అని చెప్పడంలా. భక్తుల పేరు మీద, లడ్డూల పేరు మీద, తిరుమల తిరుపతి దేవస్థానం మీద, ఆ నమ్మకం మీద, విశ్వాసం మీద రాజకీయం చేయడానికి డిప్యూటీ సీఎం గారు ఎక్కువ ఇష్టపడుతున్నాడే తప్ప నిజమైన నమ్మకం, నిజమైన సనాతని కాదు. ఎందుకంటే ఈ 10 రోజుల కిందటే, 18 నెలల కింద నుంచి లడ్డూల వ్యవహారం జరుగుతూ ఉంది. ఒక 15 రోజుల కిందట 1,85,000 కేజీల గోమాంసం ఒక టీడీపీ నేతకు సంబంధించిన గోడౌన్లో పట్టుబడితే కనీసం ఒక చిన్న వెంట్రుక వాసి స్టేట్మెంట్ కూడా ఇవ్వని ఈ సనాతని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. ఇప్పుడు లడ్డూల గురించి మాట్లాడుతున్నారంటే అందులో రాజకీయం చేస్తే తెలుగుదేశం బయటకు వస్తుంది, కూటమి ప్రభుత్వం బయటకు వస్తుంది. ఇందులో రాజకీయం చేస్తే 2019-24 కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద బురద చల్లచ్చు. చిన్న లాజిక్. కేవలం విశ్వాసం కాదు, నమ్మకం కాదు, హైందవ ధర్మం కాదు, సనాతన ధర్మం కాదు, సనాతని కాదు, భక్తి కాదు, విశ్వాసం కాదు, ఏమి కాదు, నమ్మకం కాదు. కేవలం రాజకీయం చేయడానికి అంశం కల్తీల లడ్డు అవసరం. గోమాంసం గురించి రాజకీయం చేయాలంటే గినా చంద్రబాబు దగ్గరికి వరకు వెళ్తుంది, అంటే తమకు తాము చేసుకున్నట్టు. ఇది దీని మీద మీరు కూడా కామెంట్ చేయండి.